అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మా అక్క వాళ్ళింట్లో వాళ్ళైతే క్రిస్మస్ పండుగ చేసుకుంటారు. క్రిస్మస్ పండుగ చేసుకున్నప్పుడు ఇదైతే తను మా వాళ్ళందరినీ భోజనానికి పిలిచింది. అప్పుడు తీసిన వీడియో అండి ఇది. నేను అప్పుడే పెట్టాల్సింది, కానీ మా అక్క నాకు ఇప్పుడు పెట్టింది. అలానే మా అక్క వాళ్ళ ఫ్యా మా అమ్మ వంట చేస్తుందండి. మా మావయ్య లైట్ పట్టుకున్న ఆయన మా మావయ్య. ఇతనైతే మా మావయ్య అందరూ పిలిచి భోజనాలు పెట్టుకుంటున్నారు. తనైతే లహరి మా బాబాయ్ కొడుకు కూతురు. వీళ్ళు కూడా అంతే. మా నాన్న వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు అని చెప్పా కదండి. ఐదో బాబాయ్ మనవడు మనవరాలు ఇందా చూపించింది చిన్న బాబాయ్ మనవరాలు. వీళ్ళందరూ అయితే ఇంకా భోజనాలు చేస్తున్నారండి. వంటలు అయిపోయినాయి, భోజనాలు చేస్తున్నారు. మన వెకేషన్లు వస్తే మా చుట్టాలతో మన ఇల్లు నిండిపోతే బాగుంటుంది కదండి. ఏ పండగకైనా చిన్న శుభకార్యాలకైనా చుట్టాలు చుట్టాలే కదండి. బంధువులు బంధువులే, బంధువులు చుట్టాలు రెండు ఒకటేనండి. కాకపోతే కొంతమంది చుట్టాలు అంటారు, కొంతమంది బంధువులు అంటారు. ఏరియాని బట్టి పిలుస్తారు కదండి. మా పెద్దనానండి ఈయన, మా నాన్నకంటే పెద్ద ఆయన. మా పెద్దమ్మ ఏమో, ఈ పెద్దనాన్న పెద్దమ్మ అండి, మా అక్క అండి. ఏమైతే దేవుడి సేవ చేస్తానని చెప్పా కదండి.
ఓయ్ మోక్షి,
తనండి పెద్ద పెద్దనాన్న కూతురు, అందరికంటే పెద్ద పెద్దనాన్న కూతురు, వాళ్ళ కూతురు. నేను పెద్ద ఇందాక చూపించిన పెద్దనాన్న కూతురు మనవడు.
చెప్పకుండానే తీయాలి.